రాష్ట్రంలో సుమారు 2 నెలలుగా తారాస్థాయికి చేరిన ఎన్నికల ప్రచారాలకు నేటితో తెరపడింది. అన్ని పార్టీల నేతలు, అభ్యర్థులు ప్రచారానికి ముగింపు పలికారు. మరోవైపు ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా అన్ని ఏర్పాట్లు చేశామని CEO వికాస్ రాజ్ తెలిపారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందితో పాటు పోలీసులు, వివిధ కంపెనీల బలగాలను సంసిద్ధం చేశామన్నారు. అక్రమ నగదు, మద్యం రవాణాపై ఉక్కుపాదం మోపాలని అధికారులను ఆదేశించినట్లుగా ఆయన తెలిపారు. నిబంధనలను అధికారులతో పాటు రాజకీయ నాయకులు అందరూ పాటించాలన్నారు. ఎవరైనా ఉల్లంఘించినట్లయితే ఫిర్యాదు చేయవచ్చన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి అందరూ సహకరించాలని కోరారు.
లాస్ట్ 48 అవర్స్కి కొన్ని నిబంధనలు ఉంటాయి. Political parties have to follow them. ముఖ్యంగా most important thing is all election campaigning through public meetings has to come to a halt. So దీంతో సహా whatever other arrangements are to be done, 144 CrPC లాగు చేస్తారు సిపిస్ ఆ వాళ్ళ వాళ్ళ ఏరియాలో. దీని ప్రకారం not more than 4 people can assemble. So that is the basic thing. క్యాంపెయినింగ్తో సహా display of election material in all types of media also has restrictions. Displaying any election matter by means of television, cinematograph or other apparatus in any polling area will have to stop. There will be a total ban on transmission of bulk SMS from 4 o'clock and 6 o'clock onwards. Conduct of exit poll and publication and dissemination of result మీద 6:30 PM on 1st of June వరకు బ్యాన్ ఉంటుంది. రిపోర్ట్స్ ఇప్పుడు కూడా మాకు వస్తున్నాయి that certain shops, certain companies, IT companies ఉండొచ్చు, వేరే కంపెనీస్ ఉండొచ్చు, ఆ 13th నాడు పెయిడ్ లీవ్ ఇస్తలేదు. Instructions of ECI are very clear that 13th has to be a paid leave. So anybody found violating these instructions, actions will be taken. 160 companies of central forces వస్తున్నాయి. ఇంకా ఒక 20,000 పర్సనల్ నేబరింగ్ స్టేట్స్ నుంచి హోమ్ గార్డ్స్ అట్లాంటి కొంతమంది వచ్చారు. ఇంకా స్టేట్ పోలీసు ఒక 60,000 వరకు, తర్వాత మిగతా యూనిఫామ్డ్ సర్వీసెస్ వాళ్ళని కూడా వాడడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం బయట వాళ్ళు వచ్చి కొంత ఉంటారు. So they are not supposed to be there. So they are flying squads. మిగతా అన్ని పోలీస్ వాళ్ళు కూడా చెప్పాము, ఇట్లాంటి అన్ని ప్లేసెస్, లాజెస్, గెస్ట్ హౌసెస్ అన్నిటికీ ట్రాక్ చేసుకోవాలి. అక్కడ ఎవరు ఉన్నారు చూసుకోవాలి, ఎందుకు ఉన్నారు చూసుకోవాలి. So nobody from outside is supposed to be there. Very important from the point of view of monitoring the movement of various inducement related material, cash ఉండొచ్చు, లికర్ ఉండొచ్చు, ఆల్ those things. అందుకనే Entire machinery, flying squads ఉండొచ్చు, కోర్స్ పోలీస్ టీమ్స్ ఉన్నాయి, వేరే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ టీమ్స్ కూడా ఫీల్డ్లో ఉన్నాయి. వాళ్ళు కూడా కంటిన్యూస్గా రాత్రి దీని మీద నిఘా పెట్టుకోవాలి. ఎస్పెషలీ గ్రామాల్లో, వీకర్ సెక్షన్ ఏరియాస్లో, వనరబుల్ ఏరియాస్లో they have to continuously have a watch. Police parties, excise parties, flying squads అందరికీ అన్ఆథరైజ్డ్ లీకర్ మూవ్మెంట్, అట్లాగే అన్ఆథరైజ్డ్ స్టోరేజ్ కూడా ఉంటే దాని మీద కూడా నిఘా పెట్టుకొని అట్లాంటి ఏమైనా ఉంటే దాన్ని సీజ్ చేయమని చెప్పడం జరిగింది. అట్లాగే సికింద్రాబాద్ బై ఎలక్షన్ క్యాంట్ కాన్స్టిట్యుయెన్సీలో సిమిలర్గా 232 polling stations ఉన్నాయి. సో దానికోసము సఫిషియెంట్గా బ్యాలెట్ యూనిట్స్, ఈవీఎంస్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వరకు టోటల్గా 320 crores వరకు సీజర్స్ జరిగినాయి. ఈ క్యాష్, లీకర్, తర్వాత narcotics, drugs, freebies, precious metals అన్నీ కలిపి దీంతో సహా ఒక 8,600 వరకు ఎఫ్ఐఆర్స్ కూడా ఫైల్ చేయడం జరిగింది. 293 cases are related to drugs and narcotics. 449 cases are related to IPC. 7,800 bulk of the cases are related to excise. Mock poll part తీసుకోవడము and to satisfy themselves that EVMs and VVPATs are in proper working order. These are very, very basic things that the polling agents should take care of. Of course, నేను ఇంతకు ముందు చెప్పినట్టు this details of what exactly is the responsibility of polling agent. తర్వాత పోలింగ్ ఏజెంట్ పోలింగ్ స్టేషన్కు పోయేటప్పుడు ప్రిజైడింగ్ ఆఫీసర్ దగ్గర ఏమేమి తీసుకొని వెళ్ళాలి అంటే ఆ డీటెయిల్స్ కూడా దాంట్లో ఉంటాయి. వాళ్ళ అపాయింట్మెంట్ లెటర్, ఫోటో అవన్నీ తీసుకొని వెళ్ళాలి. So that there is no confusion. Presiding officer is also easily able to give them an order and permit them to come inside. So these are the most important things. Now balance టైంలో మనం చేసే రెగ్యులేటరీ యాక్టివిటీస్. తర్వాత ఆఫ్ కోర్స్ మీకు తెలుసు, రేపు మార్నింగ్ నుంచి ఎంటైర్ టీమ్స్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్కు వచ్చేస్తారు. అక్కడ అబ్జర్వర్ సమక్షంగా వాళ్ళకి మటీరియల్ ఇవ్వడము, తర్వాత పోలీస్ ఎస్కాట్తో సహా, ఈవీఎంస్తో సహా, స్టాచ్యూటరీ మటీరియల్తో సహా వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రేపు మార్నింగ్ వెళ్ళి రేపు నైట్ ఈవినింగ్ అక్కడ చేరి అంతా everything is in good shape or not చూడడము, ఏదైనా అడిషనల్ హెల్ప్ అవసరం ఉంటే అక్కడ గ్రామాల్లో పంచాయత్ సెక్రటరీస్, అట్లాగే అర్బన్ ఏరియాస్లో స్టాఫ్ని అక్కడ అటాచ్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఉంటారు. We have also told them to take care of these polling personnel towards their accommodation, food, etcetera. So రాత్రి అక్కడ ఉండి morning before 7 o'clock, 7 o'clock start అవుతుంది. అందుకనే 5:30కి మాక్ పోల్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేస్తారు. సో అందుకనే పోలింగ్ ఏజెంట్స్ని నేను కోరేది ఏంటంటే 13th నాడు మార్నింగ్ 5:30కి వాళ్ళు పోలింగ్ స్టేషన్కి చేరుకోవాలి, so that they can be a part of that entire mock poll proceedings. తర్వాత ఆఫ్ కోర్స్ 7 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది and then it will continue. The heat has come down a little bit, so we are hoping that we will have a slightly less hot days on the poll days. In any case, మా arrangement anyway untai. Evening almost continuous monitoring of all the polling process will be there. Every 2 hours, basically 9 o'clock, 11 o'clock, 1 o'clock, 3 o'clock, ఇవి అంతా స్టాండర్డ్ ప్రోటోకాల్ ఉంది ఈసీఐ వారిది. ఆ polling percentage we will be collecting and we will be putting it out also. అది ఇస్తూ ఉంటాం మీకు. తర్వాత ఆ రోజు ఈవినింగ్ 6 తర్వాత మనకు క్లోజ్ ఆఫ్ పోల్ కొంత ఎస్టిమేషన్ ఆఫ్ ఎంతవరకు పోల్ జరిగింది అది వస్తుంది. తర్వాత మళ్ళీ లేట్ నైట్ వరకు కొంత ఇంకా మంచి ఎస్టిమేషన్ మనకు వస్తాయి. But actual detailed numbers tabulation next day జరుగుతుంది. So actual detailed number of votes polled next day only we will be able to give you. So on the day of poll, whatever we give you will be basically the estimations. The estimation will keep improving as we proceed in the day. 5 o'clock estimation ఒకటి ఉంటుంది, 6 o'clock close of పోల్కి ఉంటుంది. తర్వాత 7 o'clock తర్వాత మళ్ళీ ఇంకా once the polling party starts coming, we will start getting better and better estimate of that. And then next day ఇంతకుముందు నేను చెప్పినట్టు టాబులేషన్ చేసి యాక్చువల్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. So this will be the entire process. Of course కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో the reception center is different from the counting center. Next 48 hours complaints, especially C Vigil ద్వారా వచ్చే కంప్లైంట్స్, అట్లాగే 1950 toll free call center ఉంది దాని ద్వారా, లేకపోతే ఎన్జిఎస్పి పోర్టల్ ఉంది దాని ద్వారా వచ్చిన రాబోయే కంప్లైంట్స్లో కూడా కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని మెషినరీని రెడీ చేసి పెట్టుకోమని డిఓస్ని చెప్పడం జరిగింది. Not only that, this will be continuously monitored also, and to the extent possible action will be completed within 100 minutes.